అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం కదండి. దీని మీదుగా మనం రెండు వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. అలానే ఈ సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం రోజున అస్సలు చేయకూడని కొన్ని విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందామన్నమాట. గ్రహణం ముందు ఏం చేయాలి, అలానే దాని తర్వాత ఏం చేయాలి, ఇంటి ముందు ముగ్గులు వేయచ్చా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఇక శతభిష నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా వస్తాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం ఏ సమయంలో గ్రహణం ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో పాటించాల్సిన విధి విధానాలు ఏంటి, ఇక గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడవ తేదీ ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక గ్రహణం ఏర్పడడానికి రెండు గంటల ముందే గ్రహణ వేద ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి ఏడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల్లోపే అందరూ ఆహారాన్ని తినేయండి. తరువాత ఎవ్వరూ ఆహారాన్ని తినకూడదు. గ్రహణానికి ముందు ఏదైనా ఆహార పదార్థాలు వండితే తర్వాత గ్రహణం తర్వాత వాటిని తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏవైనా నిల్వ పదార్థాలు ఉన్నా, పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్భలు కానీ తులసి ఆకులు కానీ వేయాలి. లేదంటే మీ ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి పచ్చళ్ళన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు ఖచ్చితంగా అందరూ పట్టు స్నానం చేయాలి. అంటే ఏడవ తేదీన తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల్లోపు అందరూ తలస్నానం చేయాలి. తలకి షాంపూ పెట్టకుండా చన్నీటితోనే స్నానం చేయాలి. అయితే వేడి నీళ్లతో మాత్రం గ్రహణం పట్టు స్నానం చేయకూడదు. అయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు అలానే అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదు. గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజ గదిని మూసేయాలి. అలానే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఒక వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలానే వంట చేయకూడదు. పదునైన వస్తువుల్ని ముట్టుకోకూడదు. అలానే గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలానే కిటికీలను మూసేయాలి. ఇక ఈ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎవరూ కూడా బయటకు రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతక కాలం ఉంటుంది. కాబట్టి ఏడవ తేదీన ఎవ్వరూ జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం ఇలాంటివి అస్సలు చేయకండి. ఇక ఏడవ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారం తింటారు. కానీ ఈ ఆదివారం నాడు మాత్రం మాంసాహారానికి వీలైనంత వరకు దూరంగా ఉండండి.
మీరు ఆ రోజున కొత్త పనులు ప్రారంభించకండి. దూర ప్రయాణాలు చేయడం మానుకోండి. అలానే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇక ఈ సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ముందు కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే సెప్టెంబర్ ఏడవ తేదీన మాత్రం రాత్రి ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సూతక కాలం మొదలవుతుంది. ఇక ఈ కాలంలో ఆలయ తలుపులన్నీ మూసేస్తారు. దేవాలయాల్లో పూజలు చేయరు. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. అలాంటి వాళ్ళు గ్రహణం పూర్తయిన తర్వాత పాత గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను ఖచ్చితంగా కట్టుకోవాలి. ఎందుకంటే గ్రహణ సమయం గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను ఖచ్చితంగా కట్టుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటిగా ఉన్న గదిలో నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు పాటించాలి. అలానే భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఇక ఇనుముతో చేసిన వస్తువులు ఏవైనా సరే విగ్రహ సమయంలో మన శరీరం పైన ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుప మంచాలపైన పడుకోకండి. అలానే ఇనుప వస్తువులను ముట్టుకోకండి. అలానే చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నీసులు పెడతారు. ఇక అలా ఎప్పుడూ పిన్నీసులు పెట్టకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో అస్సలు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు గ్రహణ సమయంలో దుర్గాదేవిని అలానే పరమేశ్వరుణ్ణి స్మరించుకోండి. ఈ దేవతలకు సంబంధించిన దైవ మంత్రాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో ఓం దుర్గాయే నమః అన్న మంత్రం చదవండి. అలానే ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని చెప్పుకోండి. దీని ద్వారా మీ కష్టాలు తీరుతాయి. ఇక గ్రహణం పూర్తయిన తరువాత గ్రహణ శోల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన గ్రహణ శోల ఉంటుంది. ఈ రోజున ఎవరూ కూడా దూర ప్రయాణం చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం నాడు ప్రయాణాలు చేయకండి. అలానే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గ్రహణ విడుపు స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న అందరూ ఖచ్చితంగా తలస్నానం చేసి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు లేకుండా సంవత్సరమంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలానే గ్రహణం పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఎనిమిది సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం అనేది తొలగిపోతుంది. అలానే మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా పూర్తిగా శుభ్రపరుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషం ఉంటే పోతుంది. అలానే గ్రహణం పూర్తయిన మర్నాడు అంటే సోమవారం మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాల దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది.
శతపి శతభిష నక్షత్రం వారు, అలానే పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకండి. కుంభరాశి మరియు మీనరాశి వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి, అలానే మకర రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ఈ రాశుల వాళ్ళు ఖచ్చితంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. అలానే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు బియ్యం, మినుములను దానం చేయండి. వీలైతే గోమాతకు తోటకూరను ఆహారంగా తినిపించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గ్రహణ ప్రభావం మీపై లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ధనస్సు, కన్యా, వృషభ రాశి, అలానే మేషరాశి ఈ నాలుగు రాశుల వారికి మాత్రం అదృష్టం ఉంటుంది. ఈ విధంగా గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని సాగించగలరు. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.